Welcome to I Q channel. Simha rasi వారికి మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి భూములు, స్థిరాస్తులు కలిసి వచ్చే సమయమనే చెప్పవచ్చు. మీరు మీకంటే ఎదుటి వ్యక్తి కోసం ఎక్కువగా కష్టపడతారు. మంచి మనసు కలిగి ఉండడం వల్ల నలుగురిలోనే మెప్పు పొందుతారు. సమయానికి ఎక్కువగా విలువ ఇస్తారు. తద్వారా అనుకున్న పనులు సజావుగా సాగుతాయి. ప్రయాణాల రూపంలో మరియు కుటుంబాల కోసం ఖర్చు ఎక్కువగా చేస్తారు. ఏమైనా వ్యవహారాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్త వహించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి సజావుగా ఉంటుంది. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులతో సానుకూలంగా ఉండండి. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు మే పదిహేనో తర్వాత ప్రయత్నించండి. కొత్త వాహనాలకి ఎక్కువ మక్కువ చూపుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల కొంత ప్రయోజనం కలుగుతుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.